చేస్తారు. అలా కొంతమందిని అరెస్ట్ చేశారు.
అవును. హ్మ్.
అనేక మంది అరెస్ట్ అయిన కారణం ఏంటంటే, మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు తర్వాత మల్లోజుల వేణుగోపాల్ కొంత ఒక ఫోన్ నెంబరు, మెయిలు ఇవన్నీ ఇచ్చాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మీరందరూ రండి మనం మాట్లాడుకుందామని.
హ్మ్.
దానికి కాల్ చేసిన వాళ్ళు, దానికి చేసిన వాళ్ళని పోలీసులు ఫాలోఅప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది గేమ్ అనమాట బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు నెక్స్ట్ గేమ్ నడుస్తుంటది.
హ్మ్.
ఇప్పుడేంటి, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రచారం కూడా అందుకే లొంగిపోతున్నా అంటే 1వ తారీఖు.
అవును.
అది మేబీ పోలీసులే రాసి ఉండొచ్చేమో.
హ్మ్.
ఎందుకంటే ఇదివరకు అన్నల లెటర్లు అంటే కొంతమంది జర్నలిస్టులకు ఉండేవాళ్ళు పర్టికులర్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొన్ని పత్రికలకి కొంతమంది జర్నలిస్టులు బాగా వీళ్ళతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం వస్తుండే.
హ్మ్. హ్మ్.
అట్లాగా వాళ్ళు నుంచి వచ్చిందంటే అది కన్ఫామ్ అని. అయితే ఇప్పుడు వాళ్ళు కూడా భయపడుతున్నారు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే వాళ్ళకి పోలీసుల నుంచి థ్రెట్ ఉండేది కాదు.
హ్మ్.
వాళ్ళు పోలీసుల లుక్స్లో ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు దాన్ని ఒక ప్రివిలేజ్గా కూడా తీసుకునేవాళ్ళు ఆ జర్నలిస్టులు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళతో కాంటాక్ట్స్ తెగిపోయినాయి నక్సలైట్లకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళని పోలీసులు కూడా బెదిరేస్తున్నారు, మీకెందుకు వస్తే లెటరు ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు మొహమాట ఉండేది ప్రెస్ వాళ్ళు అంటే, అందుకని అనేక మంది మాజీ నక్సలైట్లు ప్రెస్ వాళ్ళుగా మారిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాజీ నక్సలైట్ ప్రెస్గా మారితే తీసుకెళ్లి బొక్కలో దోస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా మనకెందుకు వచ్చిందిలే అని అంటి ముట్టనట్టు ఉంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి దీన్ని